Hi hello welcome to Sushma diaries. ఈరోజు అయితే ఇంకొక వీడియో అయితే మళ్ళీ వచ్చేసాను. అసలు ఇక్కడ మొత్తం వీళ్ళందరినీ చూసి ఎవర్రా బాబు వీళ్ళంతా ఎలా అరుస్తున్నారు అనుకుంటున్నారా? ఈరోజు నిధి birthday అనమాట. సో అందరూ గ్యాదర్ అయ్యాము.
Birthday, happy birthday.
Already ముందే విష్ చేసా అనుకోండి, కాకపోతే ఇక్కడ వీడియో కోసం మళ్ళీ ఒకసారి ఓవర్ యాక్షన్ చేస్తున్నా.
ఏంది ఇదే?
సో birthday అంటే కేక్ ఉండాలి కదా, సో కేక్ కటింగ్ అయితే చేపించేసాం అనమాట ఫస్ట్. సో మా వాళ్ళందరూ పాడుతున్నారు హ్యాపీ birthday అలాగే ఇలాగని చెప్పేసి కామెడీ చేసుకుంటూ అరుచుకుంటూ ఇలాగైతే ఉందన్నమాట. కాకపోతే మీరు ఇక్కడ ఒకటి నోటీస్ చేయండి, ఒక మనిషి ఇక్కడ వీడియో తీయక ముందు వరకు ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి వీడియో తీస్తున్నప్పుడు ఒక ఎక్స్ప్రెషన్ ఉంటుంది.
ఓవర్ యాక్షన్.
సో ఇలా కోతి పిల్లల్లో అరుచుకుంటూ అందరూ అయితే అరుచుకుంటూ కూర్చున్నారనమాట. సో ఫైనల్లీ కేక్ కటింగ్ అయితే అయిపోయింది. కానీ ఈ కేక్ కటింగ్ కూడా కొంచెం ఫన్నీగా అయ్యిందని చెప్పాలి. చూడండి మీరు అక్కడ అది ర్యాప్ చేసేంత తీయకుండానే మా వాళ్ళు కేక్ కటింగ్ స్టార్ట్ చేసేసారనమాట. తర్వాత నోటీస్ చేశారు దాన్ని.
ఏం చేద్దామంటావు మరి?
సో అలా అయితే దాన్ని పీకి మా వాళ్ళు అయితే కేక్ కటింగ్ అయితే చేశారనమాట. చేసిన తర్వాత నీకొక ముద్ద నాకొక ముద్ద అన్నట్టు ఒక్కొక్కరు అలాగా కేక్ పీసెస్ అయితే తినిపించుకున్నాం అనమాట. మన జూన్లీ కళ్ళు మాత్రం కేక్ మీద కాదు, కేక్ మీద ఉన్న స్ట్రాబెర్రీ మీద ఉందన్నమాట. సో ఎలా అయితే కేక్ కటింగ్ అయిన తర్వాత అయితే తీసుకొని తినేసింది, అది కూడా వీడియోలో క్యాప్చర్ అయింది. బట్ ఆ వీడియో క్లిప్ మిస్ అయిందనమాట. సో తర్వాత అయితే మేము కూడా వచ్చి అందరం ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. నేను ఫొటోస్ తీసుకుని ఉంటే నా friends ఏడిపిస్తున్నారు పక్క నుంచి. సో మనం చిన్న చిన్న స్మైల్ ఇస్తూ ఉన్నాము. తర్వాత అయితే అందరం కలిపి ఫుడ్ అయితే తిన్నామన్నమాట. ఇంతకీ ఫుడ్ ఫుడ్ అంటున్నా ఏం ఫుడ్ వండింది అనుకుంటున్నారేమో. ఏం వండిందంటే ఏం చెప్పాలండి, చేపలు, పీతలు, రొయ్యలు, చికెన్, మటను, ప్రపంచంలో ఉన్న నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ వండింది అని చెప్దాం అనుకున్నా, కానీ చెప్పలేను. ఎందుకంటే వీళ్ళందరూ వెజిటేరియన్స్ అనమాట. నార్త్ ఇండియన్స్ వీళ్ళందరూ మోస్ట్లీ. సో మోస్ట్లీ అందరూ వెజిటేరియన్సే, ఎవరు నాన్ వెజ్ తినరు అనమాట. సో అందుకని చెప్పి ఓన్లీ వెజిటేరియన్ డిషెసే చేస్తుంది అనమాట. అందుకే లాస్ట్ టైం నేను ఇన్వైట్ చేసినప్పుడు కూడా ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ పెట్టాను. సో ఇక్కడ కొంతమంది friends ఇంకా యాడ్ అవుతున్నారు. అండ్ ఫుడ్ ఐటమ్స్ వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చు మీరు, biryani, veg biryani, veg butter paneer and mushroom, ఇంకా పూరి, ఇంకా మాక్టైల్ కూడా ఏదో ప్రిపేర్ చేస్తుంది. ఒక మాక్టైల్ ఫ్రూట్స్ అన్నీ వేసి ఇది ఒక మాక్టైల్ కూడా ప్రిపేర్ చేశారనమాట. అండ్ దాని తర్వాత ఇంకా ఫ్రూట్ కస్టర్డ్ అండ్ పూరీలు ఇలా ఇంకా చాలా ఉన్నాయి, బ్రెడ్ పకోడా ఇవన్నీ. సో అన్నీ తినేసిన తర్వాత అయితే ఇలా చదివింపులు చదివించే వాళ్ళ మీద ఇక బాయ్స్ అందరూ ఒకరు ఒకరు వెళ్ళిపోయారనమాట. ఇంకా నిధి కచేరీ మొదలెట్టింది.
స్టార్టింగ్ ఒక మూమెంట్ చేసావు ఇలా, టైమింగ్ సూపర్.
బాయ్స్ అందరూ వెళ్ళిపోయారు కదా, ఒక స్టెప్ వెయ్యు అని చెప్పేసి అయితే లాగింది. మనం మాత్రం ఒక స్టెప్ వేసి పక్కకు వచ్చేసాము.
ఎవరా మీరు ఇలా ఉన్నారేంటి?
నువ్వు మాత్రం మారవు అనుకుంది పాపం, నా నెత్తి మీద ఒకటైతే పడేసింది. సో తర్వాత అయితే ఇలా ఫొటోస్ అన్నీ అయితే తీసుకున్నాం అనమాట. ఇది గ్రూప్ ఫోటో అయితే వాళ్ళు ఉన్నప్పుడు తీసుకున్నాం. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇలా సింగిల్ ఫొటోస్ అన్నీ తీసుకొని ఎవరింటికి వాళ్ళు ప్యాకప్ చెప్పేసామన్నమాట. సో ఇదే నిధి birthday సెలబ్రేషన్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and subscribe my channel Sushma diaries. Thank you for watching.